అంతా కూడా భాష అట్లా ఉల్టా మాట్లాడుతూ ఉన్నారు, అట్లా మాట్లాడుతూ ఉన్నారు, ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. రాజకీయ నాయకులు మాట్లాడితే తప్పు కాదు, మంచిది. తర్వాత జర్నలిస్టు మాట్లాడితే ప్రజల భాషను మాట్లాడితే, లేకపోతే ప్రజల భాషల్లో విషయాలు చెప్తే అది తప్పు అవుతుంది. కొన్ని విషయాల్లో అట్లా అంటే చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మీరు గద్దెనెక్కడానికి ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఏదైనా కానీ మీరు గద్దెనెక్కడానికి 100% జర్నలిస్టులు అవసరమవుతారు. మీరు మిమ్మల్ని కూర్చోబెట్టడానికి, తర్వాత మిమ్మల్ని అంటే గొప్పగా పబ్లిక్లో చెప్పడానికి జర్నలిస్టులు అవసరమవుతారు. కానీ నిరుపేదలైనటువంటి, నిజంగా ఇప్పుడు మీరు అన్నారుగా వెల్ ట్రైన్డ్ జర్నలిస్టులు చాలామంది ఉన్నారు, కొన్ని వేలాది మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళకు నిరుపేదలైనటువంటి జర్నలిస్టులకు కనీసం మరి వాళ్ళు ఉండడానికి ఇల్లు లేదు, వాళ్ళ పరిస్థితి బాగలేదు అనేటువంటి విషయం పైన కూడా ప్రభుత్వం దృష్టి పెడితే మంచిగా ఉంటుంది. నిజంగా నికాసైనటువంటి జర్నలిస్టులకు సంబంధించి నేను మాట్లాడుతున్నా. మరి ఆ విషయం మీద కూడా దృష్టి పెట్టకుండా మన పబ్బ మీద కలుపుకున్నామా లేదా, మనం అంత బయటపడ్డామా లేదా అనేటువంటి కథలు చాలా ప్రభుత్వాలు కూడా నడుస్తూ ఉన్నాయి. అట్లనే గతంలో కేసీఆర్ చెప్పిండు, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు సరిపోదు, త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే మంచిగా ఉంటుంది, అట్లా ఇట్లా అన్నట్టు చెప్పేసి డాంబికాలు వాళ్ళకి అవతల పడ్డాడు. కనీసం వాళ్ళకు జాగు కూడా ఇయ్యలే. ఇప్పుడు ఒకవేళ జాగి ఇయ్యాలనుకుంటే ప్రభుత్వాలు ఎట్లుంటాయంటే, జాగి ఒకవేళ జర్నలిస్టులకు జాగి ఇయ్యాలనుకుంటే ఏం చేస్తారంటే దానికి రకరకాల కొర్రీలు, రకరకాల అంశాలు, రకరకాల విషయాలు అన్నీ ఉన్నాయి తీసుకొచ్చేసి సుప్రీంకోర్టుల కేసుని తీసుకొచ్చి ఆ జాగాని ఆడబెడతారు. పెట్టేసి ఇది జర్నలిస్టులకు అని పెట్టినాం కానీ ఇక్కడ సుప్రీంకోర్టుల కేసు పడ్డది, అందుకని ఇయ్యలేకపోతున్నాం. ఇంకో ఇటువంటి డైలాగులు, ఇటువంటి కథలు ఉంటాయన్నమాట. కాబట్టి చేయాల్సింది ఏంది, జర్నలిస్టులకు సంబంధించి నిజంగా ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ఒకవేళ నికార్సైనటువంటి జర్నలిస్టులకు 100% ఇప్పుడు ఎవరినో తీసుకొచ్చేసి జర్నలిస్టు అనాలే తన లేకపోతే అట్లా చేయాలని చెప్పేసి అంటలేం మనం. కానీ నికార్సైన నిజంగా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు సంబంధించి చాలా పేదవాళ్ళు ఉన్నారు, చాలా రకరకాలుగా అట్టడుగు స్థాయిలో ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించాల్సినటువంటి బాధ్యత 1000% ఇక్కడ ప్రభుత్వాల పైన ఉంటుంది. గతంలో కేసీఆర్ చెప్పిండు, అవతల పడ్డాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా గతంలో ఒక మాట్లాడాను, నేను వచ్చే ఎన్నికలప్పుడు చూస్తా అంటే, ఈ ఎన్నికలప్పుడు మరి గెలిచడానికి కారణం ఎవరైనరు అంటే కనీసం జర్నలిస్టులకు ఏం సంబంధం లేదా అంటే ఇటువంటి దాని ప్రశ్నలు కూడా ఉత్పన్నం అవుతా ఉన్నాయి జర్నలిస్టుల నుంచి. కాబట్టి దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. 1000% జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కానీ, మీరు ఒకవేళ పైసలు, ఒకవేళ మా దగ్గర గవర్నమెంట్ దగ్గర పైసలు లేవు అనుకుంటే ఇళ్ల స్థలాలన్నా కేటాయించాల్సిన అవసరం 100% ఉన్నది. సరే, జిల్లాల్లో అక్కడక్కడ ఏదో కేటాయిస్తున్నారు కానీ మరి హైదరాబాదు సరౌండింగ్లో ప్రత్యేకంగా ప్రధానంగా ప్రధాన మీడియాలన్నీ కూడా ఇక్కడనే ఉంటాయి. మరి వాళ్ళకి సంబంధించి ఆలోచించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది.